హాయ్ అండి, welcome to Shri Venkatalakshmi Handlooms. అందరూ బాగుంటారు కదండి. ఈరోజు ఎక్సలెంట్ వెరైటీతో మీ ముందుకు వచ్చాను. ఆ వెరైటీ వచ్చి తసర్లో పిటా వర్క్. ఆ వెరైటీ చూసేద్దాం. తసర్ పిటా వర్క్లో ఫస్ట్ కలర్ వచ్చి లావెండర్ కలర్కి గ్రీన్ కలర్, చాలా డిఫరెంట్ కాంబినేషన్ వచ్చింది. శారీ టోటల్ ఫ్లవర్ డిజైన్ వస్తుంది, రోజ్ ఫ్లవర్ డిజైన్ వస్తుంది. రోజ్ ఫ్లవర్ డిజైన్ అనుకుంటే పిట్టా వర్క్ వస్తుంది. అవుట్ లైన్ శారీ టోటల్ ఇలాగే వస్తుంది. బిగ్ ఫ్లవర్, స్మాల్ ఫ్లవర్ వస్తుంది. బార్డర్ వచ్చి లోటస్ ప్రింట్ వస్తుంది. లోటస్ ప్రింట్ పైన అవుట్ లైన్ వరకు పిట్టా వర్క్ వస్తుంది. బార్డర్ వచ్చి కట్ వర్క్ వస్తుంది. కట్ వర్క్ వచ్చి జరీ బార్డర్ వస్తుంది. శారీ టోటల్ అలాగే వస్తుంది. పై బార్డర్ కూడా కట్ వర్క్ వచ్చి జరీ బార్డర్ వస్తుంది. చాలా గ్రాండ్గా వచ్చింది బార్డర్ కూడా. పళ్ళు వచ్చి పిట్టా వర్క్ వస్తుంది. ప్రింట్ వచ్చి పిట్టా వర్క్ ప్రింట్ వస్తుంది. బ్లౌజ్ వచ్చి ఫుల్ ప్రింటెడ్ వస్తుంది, ప్రింట్ వస్తుంది. జరీ లైన్స్ వచ్చి ప్రింట్ వస్తుంది ఫ్లవర్ డిజైన్ లాగా. వీటిల్లో కలర్స్ చూద్దాం. సపోటా colour, green colour and Rama green. చూసారు కదండి, కలర్స్ అయితే చాలా బాగున్నాయి, చాలా ఎక్సలెంట్గా వచ్చాయి. ఈ శారీస్ కావాలన్న వాళ్ళు స్క్రీన్ పైన నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసి బుక్ చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.